చిత్తూరు జిల్లా పూతలపాటు నియోజకవర్గం యాదమరి మండలం మండల కేంద్రంలో ఒక కోటి నలభై ఆరు లక్షలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు చిత్తూరు ఎంపీ కలెక్టర్ పూతలపాటు ఎమ్మెల్యే మారుతున్న జీవన శైలిని బట్టి ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అవసరమని ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చిత్తూరు ఎంపీ దగ్గుమల ప్రసాదరావు పేర్కొన్నారు బుధవారం యాదమరి మండలంలో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దుగ్గుమల్ల ప్రసాదరావు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కూతులపట్టు శాసనసభ్యులు కె మురళీమోహన్లు ప్రారంభించారు గ్రామీణ ప్రాంతంలో మొత్తంలో మనం అనూహ్యమైన అనారోగ్యాలు వస్తాయి పల్లితూ ఉన్నా కూడా అందరం ఇంతకుముందు పనిచేయట్లేదు లేకపోతే ఎక్సర్సైజ్ చేయట్లేదు మా బాడీ ఇంతకుముందు పండాలోనే ఎక్సర్సైజ్ చేస్తాము పల్లెటూరులో ఏంటంటే పని చేసుకుంటే అందుకునేవాళ్ళు బాడీ పనిచేయట్లేదు కాబట్టి మనకి ఇక్కడ డయాబెటిస్ ఇప్పుడు అన్ని అంతా ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం వస్తుంది కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి మనకి ప్రయాణి ముందు కంట్రోల్ చేసుకుంటే

ఒక రిప్రజెంటేషన్ యాదవ్ దూరం నేను కూడా ఏడు రోజుల విజిట్ చేశాను గవర్నమెంట్ కూడా దూరం పాపించాను ఎవరికీ ఇప్పుడు ఈ బడ్జెట్ సంబంధించి ఆ ఎస్కి సంబంధించి చర్చ చేయడం ఖచ్చితంగా ఎప్పుడైనా ఈ కాలేజ్కి వస్తే యాదవర్టీ రోడ్ అంటే ఫస్ట్ ఉంటుంది ఇంత కెక్టివిటీ స్టేట్ ప్రో కూడా ఉంది

y luego sí, sí. దేవుని మనం కోరుకుంటాము మనకు భోగ భాగ్యాలు కావాలని కూడా చెప్తాడు ఏడాది భోగభాగ్యాలు ప్రసాదించాలి ఆ భాగ్యం ఏంటంటే ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండడం